తన తమ్ముడి కోసం సుధీర్ చేస్తున్న ప్రచారంపై ఘాటు వ్యాఖ్యలు చేశారట చిరంజీవి. ఇప్పుడు ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. అదేంటి మరి పవన్ కళ్యాణ్కు అండగా నిలబడ్డ సుధీర్పై ఎందుకు ఘాటు వ్యాఖ్యలు చేశారని ఆరా తీస్తున్నారు నెటిజన్స్. ఎన్ని ఏదేమైనా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అధికారంలో ఈసారి ఖచ్చితంగా ఉండాలని చెప్పి సకల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే అదే ఆలోచనతో మరి తెలుగుదేశం పార్టీలో తన జనసేన పార్టీని పొత్తు కలిపినట్లుగా తెలుస్తోంది. మరి సుధీర్ చేస్తున్న ఆ పనిపై కూడా చాలా డిఫరెంట్గా మాట్లాడుకొచ్చారట. మరి తానికి ఎంతో పవర్ ఉన్నప్పటికీ కూడా ఎవరు చేసినా తన పవరు ఎటు పోదు, ఖచ్చితంగా తన పవర్ ఏంటో ఈసారి నిరూపిస్తాడు పవన్ కళ్యాణ్ అంటూ, నా తమ్ముడు పవన్ కళ్యాణ్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారు చిరంజీవి. ఇక సుధీర్ వెళ్ళడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. తనకు సంబంధించిన మరి సినిమాలకు సంబంధించిన షూటింగ్ వదిలేసి మరి పవన్ కళ్యాణ్తో ప్రచారంకు వెళ్ళడం చాలా ఇష్టంగా అనిపిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు మన మెగాస్టార్ చిరంజీవి. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. తన తమ్ముడిని ఇప్పుడు అధికారంలో చూడాలని మరి చిరంజీవి కూడా చాలా ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఎన్ని ఏదేమైనా తెలుగుదేశం జనసేన రెండు కలిసి అధికారంలో ఉండాలని చేస్తున్న ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ తోడుగా ఉంటారనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పాలి.